అందరికీ నమస్కారం. Sri Arunkumar tours and travels వారు ప్రజెంట్ సోమనాథ్ జ్యోతిర్లింగంలో ఉన్నాం, గుజరాత్. చూడొచ్చు సోమనాథ్ జ్యోతిర్లింగం. అహ్మదాబాద్కి ఇది మినిమం నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఉందండి సోమనాథ్ జ్యోతిర్లింగం. ఇక్కడ ప్రజెంట్ అయితే వర్షం పడుతుంది, వర్షంలో ఉన్నాం. మా యాత్రలందరికీ దర్శనం అయింది. మేము ఈ యాత్ర జ్యోతిర్లింగాలు శక్తిపీఠాలు యాత్ర అండి. ఇది మొత్తం ముప్పై ఐదు రోజుల టూరు. ఈ యాత్రలో మేము స్టార్టింగ్ ద్రాక్షారామం మాణిక్యాంబ దర్శనం దగ్గర నుంచి పిఠాపురం పురీతికాంబ దర్శనం, అక్కడి నుంచి పిఠాపురం నుంచి అన్నవరం సత్యనారాయణ స్వామి దర్శనం చేసుకుని, అక్కడి నుంచి డైరెక్ట్ పూరి బడాధామ్లోకి దాము పూరి జగన్నాథ్ దర్శనం చేసుకుని, పూరి జగన్నాథ్ దర్శనం తర్వాత నెక్స్ట్ జాజ్పూరు గిరిజాదేవి శక్తిపీఠం దర్శనం చేసుకుని, ప్రజెంట్ గిరిజాదేవి శక్తిపీఠం దర్శనం అక్కడి నుంచి పశ్చిమ బెంగాల్ సుంకలీదేవి దర్శనం చేసుకుని, అక్కడి నుంచి అస్సాం కామాఖ్య శక్తిపీఠం దర్శనం చేసుకుని, అస్సాం నుంచి దేవఘర్ వైద్యనాథ్ టెంపుల్ దర్శనం చేసుకుని, అక్కడి నుంచి గయా రావడం జరిగిందండి.
देता जा भैया, भगवान ने सामने आया हे माँ तेरी पूरी सबसे बाबा।
గయా మంగళగౌరి శక్తిపీఠం దర్శనం చేసుకుని, అక్కడి నుంచి కాశీ విశ్వనాథ్ జ్యోతిర్లింగం దర్శనం చేసుకుని, విశ విశాలాక్షి శక్తిపీఠం దర్శనం చేసుకుని కాశీలో, అక్కడి నుంచి త్రివేణి సంగం మూడు నదుల సంగమం మాధవేశ్వరి దేవి శక్తిపీఠం దర్శనం చేసుకుని, అక్కడి నుంచి నైమిషారణ్యం వెళ్ళి సత్యనారాయణ స్వామి వ్రతం మన యాత్రికులు అందరితో చేపించి, నైమిషారణ్యం నుంచి హరిద్వార్ మానసాదేవి చండీదేవి దర్శనం చేసుకుని, అక్కడి నుంచి కేదార్నాథ్ జ్యోతిర్లింగం దర్శనం చేసుకుని, అక్కడి నుంచి మళ్ళీ బద్రీనాథ్ బడాధాంలో ఒక ధాము బద్రీనాథ్ బద్రీనాథ్ దర్శనం చేసుకుని, బద్రీనాథ్ నుంచి రిటర్న్ మళ్ళీ డైరెక్ట్ కాట్రా వైష్ణవజే వైష్ణవదేవి శక్తిపీఠం దర్శనం చేసుకుని, జమ్మూ కాశ్మీర్ వైష్ణోదేవి శక్తిపీఠం దర్శనం చేసుకుని, అక్కడి నుంచి శ్రీనగర్ అంటే జమ్మూ కాశ్మీర్లో సరస్వతీదేవి శక్తిపీఠం దర్శనం చేసుకుని, ఒరిజినల్ శక్తిపీఠం అయితే అది పాకిస్తాన్లో ఉందండి. అక్కడ పూర్వం పెద్దలు అక్కడి నుంచి తెచ్చి ఇక్కడ పెట్టారంట. సరస్వతీదేవి శక్తిపీఠం దర్శనం చేసుకుని, అక్కడి నుంచి డైరెక్ట్ అమృత్సర్ గోల్డెన్ టెంపుల్ దర్శనం చేసుకుని, ప్రజెంట్ అమృత్సర్ గోల్డెన్ టెంపుల్ దగ్గర నుంచి డైరెక్ట్ ఢిల్లీ వచ్చి ఢిల్లీ చూసుకుని, ఢిల్లీ సైట్ సీయింగ్ చూసుకుని, ప్రజెంట్ గుజరాత్లో ఉన్న సోమనాథ్ జ్యోతిర్లింగం దర్శనం చేసుకుని ఇక్కడ ప్రజెంట్ ఇక్కడ ఉండడం జరిగిందండి. చూడొచ్చు, ఇదే సోమనాథ్ జ్యోతిర్లింగం.
సోమనాథ్ జ్యోతిర్లింగం. అదేవిధంగా ఇక్కడ లక్ష్మీనారాయణ టెంపుల్ బయట ఎంట్రన్స్లోనే ముందు మనకి లక్ష్మీనారాయణ టెంపుల్ దొరుకుద్ది. లోపల సోమనాథ్ జ్యోతిర్లింగం దర్శనం చేసుకుని మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత ఇగో లక్ష్మీనారాయణ టెంపుల్ అండి. ఈ టెంపుల్ కూడా దర్శనం చేసుకుని లోపలికి వెళ్ళొచ్చు. ఇక్కడ ఎటువంటి దర్శనానికి విఐపి టికెట్స్ అయితే లేవండి సోమనాథ్ జ్యోతిర్లింగంలో. అందరూ కూడా పది పదిహేను నిమిషాల్లో డైరెక్ట్ లైను, క్యూ లైను పది పదిహేను నిమిషాల్లో దర్శనం అయిపోద్ది. హ్యాపీగా దర్శనం చేసుకోవచ్చు. బయట ఇక్కడ వాతావరణం అంతా షాపులు గీపులు అన్నీ బయట అన్ని రకాల రుద్రాక్షలు అన్ని రకాల సామాన్లు ఇక్కడ అమ్ముతున్నారు. ఇది మనకి గుజరాత్కి అహ్మదాబాద్కి నాలుగు వందల కిలోమీటర్లో ఉంది. ఇదిగో మా యాత్రికులు చూడండి వస్తున్నారు. మా యాత్రికులు అందరూ కూడా దర్శనం చేసుకుని అయ్యింది దర్శనం. ఇక్కడి నుంచి మేము డైరెక్ట్ నాగనాథ్ జ్యోతిర్లింగం దర్శనం చేసుకుని అక్కడి నుంచి ద్వారకా బడాధాంలో ఒక ధామ్ దర్శనం చేసుకుని తిరిగి ఉజ్జయిని వెళ్ళడం జరుగుతుంది. ఈరోజు ఉజ్జయిని తిరుగు ప్రయాణం చూడొచ్చు ఇక్కడ అంతా కూడా. Every month Sri Arunkumar tours and travels వారు కాశీ, రామేశ్వరం ఇలా తీర్థయాత్రలకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ జ్యోతిర్లింగాలు శక్తిపీఠాల యాత్ర సంవత్సరానికి ఒక్కసారి ఉండడం జరుగుతుంది. ఇది సంవత్సరానికి మే మే జూన్లో స్టార్ట్ అవుతుందండి జ్యోతిర్లింగాలు శక్తిపీఠాలు యాత్ర. ఏసీ స్లీపర్ బస్సులో ఉంటుంది జ్యోతిర్లింగాలు శక్తిపీఠాల యాత్ర. సంవత్సరానికి ఒక్కసారే అన్నీ మీరు శ్రీలంక ఒక్కటి తప్ప అన్ని పన్నెండు జ్యోతిర్లింగాలు శక్తిపీఠాలు దర్శనం చేసుకోవచ్చు. ఎంతో చక్కగా మన ఇంటి ఫుడ్ లాగా ఉదయం టీ, కాఫీ, టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం టిఫిన్ కూడా ట్రావెల్స్ వారు ఇవ్వడం జరుగుద్ది. అన్ని ఫుడ్ ఎక్సలెంట్ ఫుడ్ ఇవ్వడం జరుగుద్ది. మీకు అసలు ఆరోగ్యపరంగా సరే ఏ ఇబ్బంది ఉండదు. మూడు పూట్లు మూడు వాటర్ బాటిల్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఎవ్రీ మంత్ కాశీ, రామేశ్వరం తీర్థయాత్రలకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అదే నేపాల్ నేపాల్ యాత్ర ఇవన్నీ కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. జ్యోతిర్లింగాలు శక్తిపీఠాల యాత్ర సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఉంటుందండి ఈ యాత్ర.
માની ભગવાન તારી
అదేవిధంగా మీరు ఎవరన్నా మమ్మల్ని కాంటాక్ట్ చేయాలనుకుంటే అరుణ్ కుమార్ ట్రావెల్స్ వారిని వీరబాబు గారి phone number nine five zero four five nine double seven double seven. అందరికీ ధన్యవాదములు, నమస్కారం.